మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని విమర్శించే నైతిక హక్కు సీఎం రేవంత్ రెడ్డికి లేదని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ అన్నారు. జగదీష్ రెడ్డిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నల్గొండ జిల్లా ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. స్థానిక నల్గొండ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్యక్రమాన్ని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ కాంగ్రెస్ పార్టీ రాజకీయ మీటింగ్లా మాట్లాడినట్టు తన స్థాయిని మరిచి బీఆర్ఎస్ పార్టీని ముఖ్యంగా మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డిపై వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో గోదావరి జలాలను కాళేశ్వరం ద్వారా తుంగతుర్తి వరకు నీళ్లను తీసుకొచ్చి రైతుల పాలిట జగదీష్ రెడ్డి భగీరథుడు అయ్యారని కొనియాడారు. జగదీష్ రెడ్డిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నల్గొండ జిల్లా ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఇప్పటి వరకు ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిని నియమించకుండా గురుకులాలలో విద్యార్థులు అవస్థలు పడుతుంటే కనీసం పట్టింపు లేకుండా ప్రభుత్వం విద్యాశాఖను నీరుగారుస్తుందన్నారు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ అందులో యాభై వేలు బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినవేనని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి నిరుద్యోగులను మోసం చేశారని మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఆరు గ్యారంటీలను ప్రజలకు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు నోముల శంకర్ యాదవ్, సిరిగిరి సురేష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, లింగస్వామి, సైదులు, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న తుంగతుర్తి నియోజకవర్గంలోని తొండతిరుమగిరి మండలం కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు పంపిణీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి మరి ఈరోజు ఒక ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ అక్కడ వచ్చే ఉద్దేశం ఏంది? అక్కడ రేషన్ కార్డులు ఇవ్వడానికి వచ్చిండు, ప్రజలకు ఒక సంక్షేమ పథకం ఇస్తానని చెప్పి చెప్పిండు. కానీ అక్కడ చేసింది మొత్తంగా ఒక రాజకీయ వేదిక చేసిండు. అంటే దాని అర్థమైంది, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీను తిట్టడానికి వేదిక అయింది తప్ప కానీ ప్రభుత్వ పథకానికి మరి వేదిక కాలేదు. నువ్వేమన్నావు నిన్న? మా ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ ఫౌండర్గా ఉండి అనేక ఉద్యమాలు పనిచేసినటువంటి వ్యక్తి, ప్రజా ఉద్యమాలు అయితేనేమి, నక్సలైట్ ఉద్యమం అయితేనేమి, మరి ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో వెనువెంటి ఉంటూ వందలాది కేసులు పెట్టుకొని ఈరోజు ఒక తెరిచిన పుస్తకంలాగా చరిత్ర ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని ఏమంటాడు? గంజాయి మొక్క అంటాడు. గంజాయి మొక్క జగదీష్ రెడ్డి గారు కాదు కాదు రేవంత్ రెడ్డి గారు, గంజాయి మొక్క నువ్వు. ఎందుకంటే గంజాయిని కొనుక్కుంటారు ఎవరైనా కూడా, పబ్లిక్ కొనుక్కుంటారు అని చెప్పేసి నువ్వు చేస్తున్నావు. ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత అయినటువంటి జగదీష్ రెడ్డి గారి పైన మరి సూర్యాపేట ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచి మరి ఓటమి ఎరగని నేత జగదీష్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా గత పది సంవత్సరంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే సాగరు కెనాల్ పక్కన ఉన్న రాజవరానికి నీళ్ళు ఇవ్వలేదు గత యాభై సంవత్సరాలు కాంగ్రెస్ అధికారం ఉంటే, కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రి జగదీష్ రెడ్డి గారు అయిన తర్వాత పక్కన ఉండే రాజావారు మేజర్ గ్రామ పంచాయతీకి కృష్ణా జలాలు ఇచ్చి వాళ్ళ యొక్క పొలాలని, వాళ్ళ యొక్క తాగునీరుకి అందించిన కృష్ణా జలాలను అందించిన ఘనుడు జగదీష్ రెడ్డి గారు. అదేవిధంగా మరి ముఖ్యంగా కాళేశ్వర జలాలని ఈరోజు సూర్యాపేట అయితే తుంగతుర్తి అయితే కోదాడ వరకు కూడా అందజేసి లక్షలాది ఎకరాలను తడిపిన భగీరథుడు జగదీష్ రెడ్డి గారు. ఎక్కడ కూడా నువ్వు ఒక పదివేలు ఉద్యోగాలు తప్ప ఎక్కడ ఇవ్వలేదు. నిరుద్యోగం ఇంకా పెరిగిపోయింది నీ కాయంలో. ఒక కంపెనీ, IT company రాలేదు, ఒక పరిశ్రమ నెలకొల్పలేదు. ఏ విధంగా నిరుద్యోగం పెరుగుతుంది? కాబట్టి ఇప్పటికైనా మరి అవన్నీ కూడా మానుకొని నిరుద్యోగకు ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.